సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. నంది కొట్కూరు నియోజకవర్గం పరిధిలోని పగిడ్యాల మండలం గణపురం వద్ద శ్రీశైలం బ్యాక్ వాటర్లో డి వెంకటేశ్వర్లు అనే మత్స్యకారుడి మీద చేపల వేటకైతే వెళ్ళాడనమాట. సో అతను చేపల వేటకైతే వెళ్ళడం జరిగింది. అయితే ఇంతలోనే రెండు ఎలుగుబంట్లు రెండు ఎలుగుబంట్లు అతని మీద అయితే దాడి చేయడం జరిగింది. దాడి చేసి గాయపడి అనమాట. గాయపడ్డ సంఘటన మనకి పగిడియాల మండలంలో చోటు చేసుకుంది. ప్రాతకోట గ్రామానికి చెందిన దీప గొంతుల వెంకటేశ్వరరావు చేపల వేటకైతే వెళ్ళాడు. అక్కడే ఉన్న రెండు ఎలుగుబంట్లు అతనిపై దాడి చేయగా అతను కేకలు వేయటంతో గమనించిన స్థానికులు అక్కడికైతే చేరుకుని అతన్ని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ప్రమాదం సీరియస్గా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే రెండు ఎలుగుబంట్లు కూడా ఒకేసారి అయితే దాడి చేయడం అయితే జరిగిందనమాట. దీంతో ప్రమాదం అయితే తీవ్రంగానే ఉంది. సో ఈయన హాస్పిటల్ అయితే జాయిన్ చేయడం జరిగింది. ఇది మనకి కర్నూలు జిల్లాలో అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.